Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే రోజు vlog. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే vlog ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా రోజు మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైట్ అయితే క్లీన్ చేసుకోలేదు. ఎప్పుడు నైట్ అయితే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకునే పడుకుంటాను అనమాట. ఇంకెందుకంటే క్లీన్ చేయలేదు. నా ఒక వెబ్ సిరీస్ అయితే మా ఆయన పెట్టారు. ఒక చిన్న ఫ్యామిలీ కథ అని వెబ్ సిరీస్ బాగుంటుంది స్టోరీ అంతాను. ఇంకా అది చూసుకొని ఉండిపోయాను అనమాట. డిన్నర్ చేస్తూ అది చూస్తూ ఉంటే ఇక టైం వచ్చి 11:30 అలా అయిపోయింది, 11 అయిపోయింది. ఇంకా టైంలో ఏం క్లీన్ చేస్తానా అని చెప్పి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా బద్ధకం కూడా వచ్చేసింది. ఇంకేం క్లీన్ చేయలేదు, అలా పడుకుండిపోయామన్నమాట. సింక్లో గిన్నెలు పెట్టేసి కొంచెమే ఉన్నాయి, నైట్ డిన్నర్ చేసిన గిన్నెలే ఉన్నాయి, అవే క్లీన్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా రోజు మా ఆయనకు కూడా హాలిడే, మా పాపకి ఎలాగో సమ్మర్ హాలిడేస్, ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. నేను కూడా లేట్గా లేచాను. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. అవైతే ఆ ముందు రోజు ఆఫ్టర్నూన్ తోముకున్న గిన్నెలు అనమాట. అవి సర్దుకొని అప్పుడు గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలు అయితే తోమేసుకుంటాను. కొంచెమే ఉన్నాయి, ఎక్కువ లేవు. కానీ మార్నింగ్ ఇదంతా క్లీన్ చేస్తుంటే చాలా చిరాకు అనిపించింది. నాకు అలవాటు అయిపోయింది, రోజు నైట్ ఏ టైం అయినా క్లీన్ చేసుకునే పడుకుంటాను అనమాట. ఎప్పుడో నాకు హెల్త్ బాగోపోతే, బద్ధకంగా అనిపిస్తే, బాగా హెల్త్ బాగోపోతే పడుకుని పోతాను. కానీ ఎప్పుడు నేను చేయను అలాగా. నైట్ క్లీన్ చేసుకుని పడుకుంటాను. ఎప్పటికైనా మనకి తప్పదు కదా, మార్నింగ్ అయినా చేయాలి, నైట్ అయినా చేయాలి. కానీ నైట్ చేసుకుంటే మార్నింగ్ లేస్తే కొంచెం ఫ్రెష్గా కనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. కానీ ఆ రోజు ఎందుకో కానీ ముందు రోజు నైట్ ఆ వెబ్ సిరీస్ చూసుకొని ఇంకా టైం అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది, బద్ధకంగా ఉంది, ఇంకేం తోముకోవాలనిపించలేదు అసలు. అందుకనే పడుకుండిపోయాను. కానీ మార్నింగ్కి అర్థమైందనమాట, ఇలాగ అంతా క్లీన్ చేసుకునేసరికి చాలా చిరాకు అనిపించింది. వెంటనే టిఫిన్ అవన్నీ ప్రిపేర్ చేస్తాను ఎప్పుడు, అలాంటిది ముందు క్లీనింగ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. నేనైతే ఎప్పుడు టీవీ చూడనండి, వెబ్ సిరీస్ కానీ మూవీస్ ఎక్కువగా చూడను. బాగుంటే, స్టోరీస్ బాగుంటే మాత్రం అలా చూసుకొని ఉండిపోతాను ఇంట్రెస్ట్గా. అలాంటిది ఆ రోజు ఇంకా డిన్నర్ చేస్తూ నైట్ మా ఆయన పెట్టారు, ఇంకా అలా కూర్చున్నాను అనమాట. స్టోరీ బాగుంది, ఒక చిన్న ఫ్యామిలీ కదా అది, వెబ్ సిరీస్ బాగుందని చెప్పి నేను చూసుకొని ఉండిపోయాను. కొంచెం కామెడీగా కూడా ఉందని చెప్పి అది చూసుకొని ఉండిపోయి ఇంకా టైం అయిపోయింది అలాగను. నాకు నచ్చితే చూస్తానండి, నచ్చకపోతే అసలు చూడను, నా పని నేను చేసుకుంటాను అనమాట. మా ఆయన అయితే రోజు చూస్తుంటారు, ఏదో ఒకటి ఇంగ్లీషో హిందీయో వెబ్ సిరీస్ మూవీస్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంటే చూస్తానన్నమాట, లేదంటే లేదు. ఇంక ఇక్కడ చూడండి, మా పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది. మా పాపని చూస్తున్నారు కదా, బ్లాక్గా అయిపోయిందండి. పిల్లలందరూ హాలిడేస్కి వెళ్ళి అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలతో ఆడుకుంటారు కదా ఎండలోన, నల్లగా తయారయ్యి వస్తారు. మా పాప మాత్రం ఇంట్లో ఉండే నల్లగా అయిపోయిందండి. ఎందుకంటే స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తుంది, స్విమ్మింగ్ నేర్చుకుంటుంది ఇప్పుడు.
స్విమ్మింగ్ నేర్చుకునేటప్పుడు ఇలాగ బ్లాక్‌గా అయిపోతారు. కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు పిల్లలకి. ఆ వాటర్‌లో ఉన్న కెమికల్స్ కలుపుతారు కదా! దానివల్ల అనుకుంటాను బ్లాక్‌గా అయిపోతారు. ఇంకొక 10 డేస్ అనండి అయిపోతాయి. మొత్తం 45 డేస్ అనమాట నేర్చుకోవడం. ఇంకా 10 డేసే ఉంది. 10 డేస్ అయిపోతే మళ్ళీ స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. 21st అనుకుంటాను మా పాప స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇంకా డైలీ రొటీన్ ఇంకా ఉంటుందండి స్కూల్ స్టార్ట్ అయిపోతే. మన సైడ్ స్టేట్ గవర్నమెంట్ స్టార్ట్ అయిపోతాయి అనుకుంటాను ఈ 3 డేస్లోనే పిల్లలకి. ఇంకా మీకు కూడా మీ పిల్లలతోని డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాను మార్నింగ్ నుంచి. ఇంకా నాకు కూడా ఒక 10 డేస్ ఉందన్నమాట టైము. ఇంకా నేను కూడా మార్నింగ్ లేచి బాక్స్ గట్టా ప్రిపేర్ చేయడం గట్టా ఉంటుంది. ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే ఊరు వెళ్దామని అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయామండి. మా పాప స్విమ్మింగ్ నేర్చుకుంటానని చెప్పింది, అదొకటి. తర్వాత ఇక్కడ వాతావరణం కూడా బాగుంటుంది అనమాట, చాలా చల్లగా ఉంటుంది. మన సైడ్ అయితే వేడిగా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ఇక్కడైతే చాలా బాగుందండి. ఇలాంటి వాతావరణం మళ్ళీ దొరకడం కష్టం కదా. ఈ సంవత్సరంలోనే మళ్ళీ మాకు పోస్టింగ్ ఉంది, అందుకని ఈ సమ్మర్కి ఇక్కడ ఉండిపోదాం, నెక్స్ట్ సమ్మర్కి అక్కడ సమ్మర్ ఉంటే ఎక్కడున్నా ఒకటే కదా, ఊరు వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాం అనమాట. కానీ ఎక్కడ పోస్టింగ్ వస్తుందో తెలియదు. మంచి ప్లేస్ రావాలనే కోరుకుంటున్నాను నేనైతే. ఈ ఇయర్లోనే వచ్చేస్తుందండి. ఒక 5 మంత్స్ అనుకుంటాను. 5 మంత్స్లో తెలిసిపోద్ది పోస్టింగ్ ఎక్కడ అనేది. కానీ మంచి ప్లేస్ రావాలనే కోరుకుంటున్నాను నేనైతే. ఇలాంటి ప్లేస్, చల్లగా ఉన్న ప్లేస్ రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే బాగుందండి, చాలా చల్లగా ఉందన్నమాట. పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణము, చాలా బాగుంటుందండి. బెంగళూరు కానీ belgaum కానీ, బెంగళూరు తెలియదు కానీ belgaum మాత్రం సూపర్గా ఉంది ఇక్కడ క్లైమేట్ అంతాను. ఇంకేం చేయలేం కదా, మాకు ఇలా పోస్టింగ్లు ఉంటాయి కాబట్టి తప్పదు వెళ్ళాలి. ఇంకా breakfast అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇడ్లీ బొంబాయి చట్నీ చేశాను. తినేసి అయితే స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తున్నారు. ఆ రోజు హాలిడే కదా, కొంచెం లేట్గా వెళ్తున్నారు అనమాట. మా ఆయనకి ఆఫీస్ హాలిడే కాబట్టి వెళ్తున్నారు లేట్గా. మామూలుగా అయితే ఆఫీస్ ఉంటే 6 o'clock అలా తీసుకువెళ్తారనమాట మా పాపకి. ఇంకా 9:30కి అలా బయలుదేరారు రోజు మార్నింగ్. వీళ్ళిద్దరు వచ్చేసరికి అయితే 11 అలా అయిపోద్ది. నేను ఇంకా టైంలోనే మొత్తం అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి.
ఇక్కడ
చూడండి, మా పూజా మందిరంలో చిన్న చేంజ్ అయితే అయ్యింది. గిఫ్ట్ పేపర్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నానండి పూజా మందిరానికి. ఇంతకు ముందు వేసింది కూడా గిఫ్ట్ పేపరే. అది 3 ఇయర్స్ అయిపోయింది అనమాట వేసి. బ్లాక్గా అయిపోయి డల్గా కనిపిస్తుంది, అంత కళగా కనిపించలేదు పూజా మందిరం. అందుకనే ఇంకా తీసేసి ఇదైతే కొత్తది వేసుకున్నాను. పెయింటింగ్ కూడా వేసి 3 ఇయర్స్ అవుతుంది. పెయింటింగ్ కూడా వేద్దామని అనుకున్నాను కానీ పోస్టింగ్ ఉంది కదా అందుకని చెప్పి వేయలేదు. దీనికైతే తక్కువ పడుతుంది పసుపు పెయింట్, ఇంకా మిగతాది మిగిలిపోతే వేస్ట్ అయిపోద్ది అని చెప్పి నెక్స్ట్ పోస్టింగ్ వస్తే వేరే దీనికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఈ పేపర్ అయితే మార్చేసానండి. ఇప్పుడైతే మంచిగా కళాగా కనిపిస్తుంది. ఇలా ఉంటే ఒక పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. పూజా మందిరం ఎంత చిన్నదైనా సరే అండి, నాకైతే కళాగా ఉండాలి, నీట్గా ఉండాలి. పూజ చేసుకున్నప్పుడు ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే రావాలన్నమాట. అలా ఉంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ క్వార్టర్స్లో అయితే పూజా మందిరం బాగుందండి, సపరేట్గా పెట్టుకున్నాను. పీస్ఫుల్గా ఉంటుంది పూజ చేసుకోవడానికి ప్రశాంతంగా. ఎక్కువ రూములు ఉన్నాయి కదా, ఇంకొక 5 మంత్స్లో మళ్ళీ పోస్టింగ్ ఉంది. ఎక్కడ వస్తుందో ప్లేస్ తెలియదు. ఇంకా ఎలాంటి క్వార్టర్స్ ఇస్తారో, ఎలా ఉంటాయో రూములు, అక్కడ ఎలా సెట్ చేసుకోవాలో పూజా మందిరం, ఇలాగేనండి ఆలోచనలు. పోస్టింగ్ వస్తే ఆలోచించుకోవడం అయిపోతుంది అనమాట, ఎలా సర్దుకోవాలి సామాన్లు ఇవన్నీ. ఇంకేం చేస్తాము, తప్పదు. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. breakfast చేస్తాను. వీళ్ళిద్దరు కూడా వచ్చేసారనమాట. వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఈ మధ్య అయితే తెగ గోల పెడుతుందండి మా పాప, ఫ్రూట్స్ లేవని చెప్పి. నేనైతే బనానా తీసుకుంటాను కానీ ఎప్పుడు బనానా నేటి మిగతావి ఏం తీసుకురారేటి ఫ్రూట్స్ అని చెప్పి వచ్చేటప్పుడు వాళ్ళ డాడీని తీసుకొని వెళ్ళిందంట. ఫ్రూట్స్ తీసుకుందాం డాడీ పద అని చెప్పి తీసుకొని వచ్చారు. Dragon fruit, apple. First అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుంది, ఎప్పుడు కట్ చేస్తాను ఎప్పుడు తింటాను అని చెప్పి. ఫ్రూట్స్ అంటే బాగా ఇష్టమే అండి. ఈ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే చాలా మంది పిల్లలు తినరనమాట. మా అక్క వాళ్ళ బాబు కూడానండి అస్సలు తినడు వాడు ఫ్రూట్స్ అయితే. మా అక్క చెప్తూ ఉంటది, తినరా ఫ్రూట్స్ మంచిది అని చెప్పేసి అంటది, కానీ అస్సలు తినడు వాడు. ఈ రెడ్ కలర్ ఫ్రూట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, దూరంగా ఉంటాడనమాట. కానీ మా పాప మాత్రం చాలా ఇష్టంగా తింటదండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇద్దరు వెళ్ళారంటే మా పాపే ముందు తరగొట్టేస్తుంది అనమాట. మా అక్క వాళ్ళ బాబుకి అస్సలు ఇష్టం ఉండదండి. మామూలుగా పానీపూరి అలాంటివి తింటాడు కానీ ఫ్రూట్స్ మాత్రం అస్సలు ఇష్టంగా తినడు. మొన్న మా అమ్మ ఫోన్ చేసింది, మా అక్క వాళ్ళ బాబు సమ్మర్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడే ఉన్నాడు. మా పాప అయితే వెళ్ళలేదు కదా, సమ్మర్ హాలిడేస్కి లేదు. మొన్న మా అమ్మ ఫోన్ చేసి అంటుందన్నమాట, నాగేంద్ర అని అస్సలు తినట్లేదు ఫ్రూట్స్, నువ్వు ఉంటే బాగున్ను, మొత్తం అన్నీ అవగొట్టిద్దు, తీసుకొస్తున్నారు కానీ తినట్లేదంట మా అక్క వాళ్ళ బాబు. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటదండి. మా అమ్మ కూడా అదే హ్యాపీ ఫీల్ అవుతుంది ఎప్పుడును, నువ్వు ఉంటే బాగుండు సంతోషి, తినిద్దు కదా ఫ్రూట్స్, ఇప్పుడు చూడు అన్నీ తినట్లేదు, ఒకటి కూడా అలా ఉండిపోతున్నాయి, పాడైపోతున్నాయి అని చెప్పేసి అంటుంది అనమాట ఫోన్ చేసి. ఇంకేం చేస్తాం, ఈ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళలేకపోయాము. దసరా హాలిడేస్కి అయితే ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడు కూడా తెలియదండి పక్కగా వెళ్తామో లేదా అనేది. ఎందుకంటే అప్పుడు పోస్టింగ్ వచ్చేసింది అనుకోండి వెళ్ళము, లేదంటే వెళ్తాము. అప్పుడు పిల్లలకి సెలవులు ఇస్తారు కదా హాలిడేస్, 10 డేస్ అలాగా ఇస్తే వెళ్తామన్నమాట. పోస్టింగ్ రాకపోతే, లేదంటే ఇంకా వెళ్ళము. ఇంక ఇక్కడ నుంచి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. 2 కర్రీస్, ఒకటి బంగాళదుంప పొటాస్ ఫ్రై అయితే చేస్తున్నాను, ఇంకొకటి పాలక్ పన్నీరు గ్రేవీ కర్రీగా చేస్తున్నాను. సాంబార్ చేసుకుంటారు కదా సాటర్డే చాలామంది, నేనైతే ఇలా ఈ 2 కర్రీస్ చేస్తున్నాను అనమాట. ముందు రోజే పప్పు చేశాను. బెండకాయ ఫ్రైడే కాబట్టి ఎక్కువగా పప్పు అయితే చేసుకుంటాం అనమాట. అప్పుడప్పుడు మామూలుగా ఆనపకాయ, పెసరపప్పు అలా కర్రీగా చేస్తాను ఫ్రైడేలు. సాంబార్ అయితే ఇడ్లీ ఉంటే మాత్రము పెట్టుకుంటే అప్పుడు సాంబార్ అయితే చేస్తాను. ఇంకా సాంబార్ అయితే ఏం చేసుకోలేదనమాట. ఇలాగా పన్నీర్ ఉందని చెప్పి గెస్ట్లు వచ్చారు ఆ మధ్య, అప్పుడు పన్నీర్ అయితే తీసుకొచ్చేసారు మా ఆయన 2 ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ చేశాను, ఒక ప్యాకెట్ ఉండిపోయింది. ఇది ఉండిపోతుందని చెప్పి ఇంకా ఇది చేస్తాను అనమాట, పన్నీరు పాలక్ కర్రీ అయితే. ఇంకా లంచ్కి అయితే ఇదేనండి కర్రీ మాకు ఆ రోజు సాటర్డే రోజు. ఇది తినేసిన తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాక ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పచ్చెనక్కాయలు ఒలుస్తున్నాము. మాకు వెజిటేబుల్స్ వస్తారు కదా, ఆయన దగ్గర తీసుకున్నాం అనమాట పచ్చెనక్కాయలు. ఇవి శుభ్రంగా కడిగేసి మట్టి అదంతా ఎక్కువగా ఉందన్నమాట, మొత్తం క్లీన్గా చేసుకొని పలుకులు అయితే తీస్తున్నాం పచ్చెనక్కాయలు. మామూలుగా అయితే ఉడకపెట్టుకోవచ్చు కుక్కర్లో పెట్టేసి, కానీ ఇవి ఒలిచేసి ఇందులో పలుకుల్లోనూ ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ వేసుకుంటే బాగుంటది కదా ఈవినింగ్ స్నాక్స్ తింటే. ఇంకా అందుకని ఇలాగా ఒలుస్తున్నాం అనమాట. మా పాప నేను కూర్చొని హెల్ప్ చేయమ్మా అంటే చేస్తుంది. కొన్ని కాయలు అయితే గట్టిగా ఉంటాయి కదండి, అవైతే తీయలేకపోతుంది, అవైతే ఉంచేస్తుంది అనమాట. ఏదో కొంచెం అలా హెల్ప్ చేసింది. ఇంకా అన్నీ ఒలిచేసాము పలుకులు. ఇక్కడ నుంచి కుక్కర్లోన పెడుతున్నానండి, బాయిల్ చేస్తున్నాను ఆ పలుకుల్ని. కుక్కర్లోన కొంచెం వాటర్ వేసుకొని అందులో స్టాండ్ పెట్టేసి ఇలా కప్పుతో పెట్టుకుంటే పలుకుల్లోన వాటర్ వెళ్ళకన్నా నీట్గా బాయిల్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఒక 6 విజిల్స్ వరకు అలా ఉంచాను. మామూలుగా డైరెక్ట్గా పలుకులు వేసేసుకుంటే 3 విజిల్స్ అయితే సరిపోతాయండి, పచ్చెనక్కాయలు కదా ఇవి. నేను కప్పులో పెట్టాను కాబట్టి 6 విజిల్స్ వరకు అయితే ఉంచాను అనమాట. బాయిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఇంకా 6 విజిల్స్ అయితే ఉంచాను అనమాట. మెత్తగా మంచిగా అవుతాయి, ఉడుకుతాయి. ఇంక ఈ లోపల అయితే బట్టలు ఉన్నాయండి బయటన ఆరబెట్టాను. వర్షం అయితే వచ్చేటట్టుగా ఉందన్నమాట, క్లైమేట్ అయితే చేంజ్ అయ్యింది. అందుకని ఇంకా బట్టలన్నీ తీసేస్తున్నాను ఆరిపోయినవన్నీ. నేను ఈ షెడ్లో వేస్తే అంత బేగ ఆరట్లేదు, కానీ ఎండలో వేయాలి. కానీ ఎండ అయితే వస్తుంది వెళ్తుంది అనమాట. అంతగా ఎండ కంటిన్యూస్గా అయితే ఉండట్లేదు. ఇంకా అలాగే బట్టలు అయితే ఆరుతున్నాయి. ఇంక ఇవి తీసిన తర్వాత అవి కూడా పలుకులు ఉడికిపోయాయి అనమాట. ఇంకా అందులోన ఉల్లిపాయలు, టమాటాలు, ఏ కొత్తిమీర లేదు కానీ పచ్చిమిరపకాయలు వేయట్లేదు ఫస్ట్. మిక్స్డ్ హెర్బ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని సాల్ట్ వేసాను అనమాట. పెప్పర్ ఉంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు, నేను నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఫస్ట్ అయితే మా పాప తీసేసానండి. తర్వాత మిర్చి మాకనే వేసుకుంటున్నాము. తను కారం అయితే తిందనమాట అసలు, అందుకని ఇంకా మేము వేసుకుంటున్నాం తర్వాత. ఇంక ఈ స్నాక్స్ తినేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. మీకు చెప్పాను కదా ఒకసారి ఫ్యామిలీ అయితే వస్తున్నారు పోస్టింగ్ ఇక్కడికి అని చెప్పి. అండమాన్లో పరిచయం అనమాట. సేమ్ ఆఫీసే, మా ఆయన వాళ్ళ ఆయన సేమ్ ఆఫీసే. మళ్ళీ ఇక్కడికి సేమ్ ఆఫీసే వేశారండి. వాళ్ళు ఏంటంటే అండమాన్ నుంచి సూలూరు వెళ్ళిపోయారు పోస్టింగ్, మేము వైజాగ్ వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడ కలుసుకున్నాం అనమాట. మళ్ళీ Belgaumలోన సేమ్ ఆఫీసే ఇచ్చారు. వాళ్ళైతే ఫ్రైడే వచ్చారండి, సూలూరు నుంచి ఫ్యామిలీని తీసుకొచ్చారు. ఫ్రైడే అంతా ఇక్కడే ఉన్నారు మా క్వార్టర్స్లోనే. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ టైం పాస్ అయిపోయిందనమాట. బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత క్వార్టర్స్కి వెళ్ళిపోయారు. అన్ని సర్దుకుంది దీది. 2 డేస్ నుంచి ఫోన్ చేస్తుంది అనమాట, రా దీది చూద్దు కానీ క్వార్టర్స్ అని చెప్పి. అంటే ఒక్కదాయి ఉంది కదా, ఇంకా టైం పాస్ అవ్వట్లేదు, ఎవరు పరిచయం అవ్వలేదన్నమాట. 2 డేస్ నుంచి కాల్ చేస్తుంది రమ్మని. నాకైతే అవ్వట్లేదు, మా పాప కరాటే క్లాస్కి వెళ్ళిపోతుంది, ఇంకొకదాన్ని ఏం వెళ్తాను అని చెప్పి. వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారనమాట. ఇంక మా పాప వెళ్తే ఆడుకుంటది కదా అని చెప్పి నేను సాటర్డే వెళ్దామని సాటర్డే అయితే వెళ్తున్నామండి ఈవినింగ్. ఇంక వెళ్ళిన తర్వాత నైట్ డిన్నర్కి అయితే ఉంచేసారండి. మా ఆయన అయితే దీది చాయ్ పెట్టింది తాగేసి జిమ్కి అయితే వెళ్ళిపోయారు డిన్నర్కి వస్తానని చెప్పి. ఇంకా మేమిద్దరం అయితే స్కూటీ మీద వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఆ రోజు దీదికి వెజిటేబుల్ మార్కెట్ చూపించమంది, ఇంకా అలా వెళ్ళామన్నమాట. ఇంకా నైట్ అక్కడ 10:30 అయిపోయింది. దీది వాళ్ళ సొంతూరు అయితే మహారాష్ట్ర అండి. ఇంకా 5 months వెళ్ళిపోతున్నామని తెలిసింది. తను కూడా బాధపడుతుంది అనమాట, మీరు మేము ఒకసారి వెళ్తే బాగున్నా అని చెప్పేసి అంటుంది. ఇంకేం చేయలేమండి, మళ్ళీ ఎప్పుడైనా పోస్టింగ్ ఎక్కడో కలుసుకుంటాము ఎక్కడో దగ్గర. కానీ ఇలా నార్త్ సైడ్ వాళ్ళు తక్కువండి మనతో సౌత్ వాళ్ళతో మాట్లాడడం. ఇది కూడా చాలా ఫ్రీగా మాట్లాడుతుంది నాతోనైతే. ఇంకా అదేంటి సాటర్డే రోజు అయితే vlog చూసారు కదా, vlog నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye friends.